పార్లమెంటులో రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవహేళనగా మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే పదవికి రాజీనామా చేయాలని కోరుతూ చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోటుగారి భాస్కర్ మాట్లాడుతూ బీజేపీ అనుసరిస్తున్న విధానాలతో పాలన అస్తవ్యస్తంగా ఉందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా గౌరవించదగ్గ మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కించపరిచే విధంగా చట్టసభల్లో మాట్లాడడం హోంశాఖ మంత్రి అమిత్ షాకు తగదన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉన్నతమైన పదవుల్లో ఉన్నారంటే ఆ రోజుల్లో ఆయన ఓటు హక్కు కల్పించడం వలనేనని గుర్తు చేశారు. మంచి ఆలోచనతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాయడం వలన అన్ని వర్గాల ప్రజలకు రాజ్యాంగ ఫలాలు అందుతున్నాయని, ప్రపంచ మేధావిని నోటికొచ్చినట్టు మాట్లాడడం సహించరాదని హెచ్చరించారు. వెంటనే హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మోడీ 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 అంటే తప్పులేదు, కానీ అంబేద్కర్ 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 అని అనడం తప్పులాగా భావించి మాట్లాడడం చాలా వరకు తప్పండి. ఈరోజు టీ అమ్ముకునే స్థానం నుండి ప్రధానమంత్రి అయినారంటే ఆయన రాసిన రాజ్యాంగం నుండి. అతి సామాన్యుడు కూడా ప్రధానమంత్రి స్థాయికి వచ్చినాడంటే అది ఆయన పెట్టిన భిక్ష, ఆయన పెట్టిన రాజ్యాంగం, ఆయన రాసిన రాజ్యాంగం. ఇది సాక్షాత్ నరేంద్ర మోడీ గారే ఒప్పుకున్న విషయం, అవునా కాదా? కాబట్టి తప్పకుండా ఈరోజు అనుచిత వ్యాఖ్యలు మోడీ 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 అంటే తప్పులేదు, కానీ అంబేద్కర్ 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 అంటే తప్పు వచ్చేసింది. ఈ అంబేద్కర్ అనే నామస్మరణ చేయకుండా దైవనామస్మరణ చేస్తే ఏడు జన్మాల పుణ్యం వస్తుంది అని చెప్పే మాట అది ఎంత అవమానకరం. బాబాసాహెబ్ అంబేద్కర్కే ఈరోజు అసెంబ్లీలో గౌరవం చిక్కపోతే ఇంకా సామాన్యమైన ప్రజలకేం గౌరవం చిక్కుతుంది, బడుగు బలహీన వర్గాలకేం గౌరవం చిక్కుతుంది? ఇంకా సామాన్య ప్రజలు నాయకులు ఎప్పుడు అయ్యేది, ఎప్పుడు హోమ్ మినిస్టర్లు అయ్యేది? అమిత్ షా గారు ఆయనకే గౌరవం ఇవ్వకపోతే ఇంకెప్పుడండి, ఇంక ఎప్పుడు సామాన్యులు హోం హోంశాఖ వరకు పోగలుగుతారు? కాబట్టి తప్పకుండా ఈరోజు బహిరంగంగా ఆయన క్షమాపణ చెప్పాలి. ఏ అసెంబ్లీలో అయితే ఆయన అంబేద్కర్, ఏ పార్లమెంట్లో అయితే ఆయన అంబేద్కర్ని నామ స్మరణ చేయకూడదు, దేవుడి స్మరణ చేసుకోవాలా, ఏడు జన్మాల పుణ్యం వస్తుందని చెప్పినాడు, అదే పార్లమెంట్లో ఆయన వచ్చేసిందన్న ఆయన తక్షణమే సారీ చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మేమందరం ముక్త కంఠంతో దీన్ని ఇంకా తీవ్రమైన స్థాయికి దేశవ్యాప్తంగా తీసుకోబోతాము. తప్పకుండా కాంగ్రెస్ శ్రేణులందరూ ఒకటైనాము. దయచేసి క్షమాపణ చెప్పి తీరాలి, హోం క్షమాపణ చెప్పి తీరాలి, హోమ్ మినిస్టర్ గారు క్షమాపణ చెప్పి తీరాలి.
నెల పదిహేడున అమిత్ షా గారు రాజ్యసభలో భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా దేశవ్యాప్తంగా ఏఐసిసి ఆదేశాల మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ వద్ద మా నిరసన తెలియజేస్తూ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించాలనే కార్యక్రమానికి మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా నడుం బిగించి ప్రతి కార్యకర్త అంబేద్కర్ గారి మీద గౌరవంతో కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని పోయేదానికి ప్రయత్నిస్తా ప్రయత్నం చేస్తా ఉంది. ఈ తరుణంలో బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దీని అంతటికీ నిరసిస్తూ మేము ఈ రోజు ఈ కార్యక్రమానికి తలపెట్టాం. ఈ కార్యక్రమాన్ని, వినతి పత్రాన్ని మేమందరూ కూడా కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరుగుతూ ఉంది.
నెల పదిహేడవ తేదీన రాజ్యసభలో మాట్లాడిన తీరు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా మేమందరం నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. దేశానికే కాదు ప్రపంచానికే ఒక ఉన్నతమైన వ్యక్తిగా భావిస్తున్నారు, ఒక దైవ స్వరూపులుగా భావిస్తున్నటువంటి మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలి. అదేవిధంగా దేశ దేశ ప్రజలందరికీ కూడా తక్షణమే క్షమాపణ చెప్పాలి. లేదంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని ఇంకా ఉధృతంగా తీసుకుని వెళ్ళే కార్యక్రమాల్లో ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ రోజు రాజకీయాలకు అతీతంగా అందరూ వచ్చి కలిసికట్టుగా పోరాడాల్సిన సమయం ఇది. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా నేను విన్నవించుకుంటున్నాను, అంబేద్కర్ కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ వాళ్ళకే కాదు, ప్రతి ఒక్క పార్టీకి, దేశ ప్రజలందరికీ కూడా ఆయన సేవలు, ఎనలేని సేవలు చేసినటువంటి అంబేద్కర్ గారిని ఈ రోజు ఇంత అవమానంగా లోక్సభలో మాట్లాడడము, దీన్ని మనమందరూ కూడా పూర్తి స్థాయిలో ఖండించాలని మీ అందరినీ విన్నవిస్తున్నాను. అదేవిధంగా ప్రజలందరూ కూడా గమనించాలి, విద్యావేత్తలు, మేధావులందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో ఎవరైనా సరే ఈ రోజు అమిత్ షా గారు ఆ ఉన్నతమైన పదవిలో ఉన్నారంటే దానికి కారణం దానికి కారణం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్ అంబేద్కర్ పెట్టిన భిక్షని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఏ రాజకీయ పార్టీలైనా సరే ఈ రోజు అసలు ఓటు హక్కుని వినియోగించుకుని స్వేచ్ఛగా వినియోగించుకుంటున్నామంటే దానికి కారణం కూడా అంబేద్కర్ అని మీరందరూ కూడా ఒక్కసారి గమనించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ విద్యావేత్తలు ప్రతి ప్రతి దీన్ని రాజకీయం చేయట్లేదు, చేయొద్దండి, ఇది మన దేశానికి అవమానంగా భావిస్తున్నాము మనము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి వెంటనే అమిత్ షా గారిని రాజీనామా చేయించి అతన్ని ఇంటికి పంపించే కార్యక్రమాలు చేయడానికి మీరందరూ కూడా కలిసికట్టుగా రావాలని మిమ్మల్ని అందరినీ కోరు.